అయ్యి బాబోయ్, ఈ రొయ్య పొట్టు కారం ఉంటే చాలు ఇంట్లో. ఇక కూరగాయలతో పని లేదు, పచ్చళ్ళతో పని లేదు. కమ్మగా ఈ రొయ్య పొట్టు కారం అన్నంలోకి, ఇడ్లీలోకి, ఇంకా మీ నోటికి ఎలా నచ్చితే అలా తినచ్చు. అంత టేస్టీగా, అంత గుమ్మగుమ్మలాడుతూ ఉండిద్ది. మరి ఎన్ని రోజులు ఉండిద్ది? ఖచ్చితంగా నెల రోజుల వరకు ఉండిద్ది. అది కూడా ఫ్రిడ్జ్లో కాదు, బయటే. ఇక మరి దీనికి ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే, మరి ఈ రొయ్య కూడా చాలా ఫీల్ అయిపోతుండేది కొన్ని కొన్ని విషయాలు. నేనంటే కాదన్నా లేడీసు లేరమ్మా. చూసారా దానికి ఎంత ధీమాగా ఉందో, మరి ఎంత టేస్ట్గా ఉండదు కాడ, అది కూడా ఆ మాత్రం పాడపోతే ఎట్టాగా. అవునే అక్క, ఇప్పుడు నువ్వు చెప్పేదేమో చాలా ఈజీగా చిటికలో చెప్తావు, మరి ఎట్టా తెచ్చుకోవాలి అని అంటే, మీరు చేపల మార్కెట్కి వెళ్ళి ఇట్టగా ఎండు రొయ్యలో ఎండు అవన్నీ అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళి రొయ్య పొట్టు అని అడిగితే చిన్నది ఇస్తారు. అవి ఎంతో ఉండదు, వందల వందలే ఉండదు, ఏ 30 రూపాయలకో 40 రూపాయలకో ఇస్తారు అంతే. ఇటే ఇంటికి ఆ రొయ్యలు తెచ్చేసుకొని చక్కగా మీరేమీ వలవక్కర్లేదు. ఇటగా ఒక పెద్ద బకెట్లోనో లేదంటే ఎడల్పుకున్న గిన్నె తీసుకొని ఇట రొయ్యలన్నీ వేసుకోండి. తర్వాత ఇలా నీళ్ళు పోసుకుని పై పైన తాటలాగా ఇట రొయ్యల వరకే తీయండి. మరి రొయ్య మీద ఇసుక ఉండిద్ది, ఆ ఇసుక అంతా కిందకి డౌన్ అయిపోవాలి. మరి ఇసుక ఆ రొయ్య మీద ఉండటం వల్ల అది కరకర తినేటప్పుడు కూడా బాగోదు. అందుకనే మనం కొంచెం వెడల్పుకున్న దాంట్లోనే వేసుకుంటే చక్కగా ఇసుక అంతా కిందకి రాలిద్ది, అలాగే రొయ్య అంతా పైకి తెలిద్ది. అలా ఒక 3 సార్లు వరకు ఆ రొయ్యల్ని అలాగే వాష్ చేయాలి. తర్వాత ఏం చేయాలంటే, మీకు చాలా డౌట్ వచ్చేసింది, మరి రొయ్య పొట్టు ఊరికే చాలా చిన్నగా ఉండిద్ది కదా, మరి బకెట్లో వంచేటప్పుడైనా అవన్నీ తీసేటప్పుడు చాలా టైం పట్టేసిద్దని అంటారు. మరి నేను చెప్పనా, మీరు జ్యూసులు చేసుకుని వడగట్టుకునేది ఉంది కదా, దాంతో చక్కగా పై పైన తేలిందంతా ఇట్లా తీసారనుకో, మీరు అంత శ్రమ కూడా పెట్టక్కర్లేదు. రెండే రెండు నిమిషాలు చిటికలో ఇట్టాగా 3 సార్లు వాష్ చేసేసుకోవచ్చు. అదేం పెట్టకుండా ఇట్ట మీ చేత్తోనే చేశారనుకో చాలా టైం పట్టేస్తుంది. మరి అందుకే ఇటాగ జల్లులు లాంటిదే చక్కగా యూజ్ చేసుకోండి. మరి అంతలా చెప్తున్నాను, తప్పుగా అనుకోకుండా మీకు వివరంగా చెప్పాలి కదా. ఇక 3 సార్లు వాష్ చేశారు కదా, తర్వాత ఏం చేయాలంటే ఈ రొయ్యలన్నీ ఒక క్లాత్ తీసుకొని చక్కగా ఒక 2 గంటల వరకు ఎండలో ఆరబెట్టండి. ఇలాగా చక్కగా క్రిస్పీగా పొడి పొడిలాడుతూ ఉండాలి, తడి లేకుండా. లేదు మాకు బయట అంత ఫెసిలిటీ లేకపోతే ఫ్యాన్ దగ్గర ఇంకొక 2 గంటలు ఎక్స్ట్రాగా పెట్టండి, అంటే 4 గంటలు పెట్టండి. ఎండలో అయితే 2 గంటలు, ఇటాగ ఫ్యాన్ దగ్గర అయితే 4 గంటలు. ఇప్పుడు ఎందుకు అంతసేపు పెట్టాలంటే తడి లేకుండా ఉంటేనే మనకి ఒక నెల రోజుల వరకు పర్ఫెక్ట్గా ఉండిద్ది, లేదంటే బూజు వచ్చేసిద్ది. అందుకే అంతలా వివరంగా చెప్తున్నాను. ఎట్ట తడి లేకుండా చేసుకున్నారు కదా.
తడి ఉంటే ఏమైందంటే బూజు వచ్చేసిద్ది. అదే తడి లేకుండా చక్కగా చేసుకున్నారనుకో మీకు నెల రోజుల వరకు పక్కాగా ఉండిద్ది. అందుకే అంతలాగా వివరంగా చెప్తున్నానే. తర్వాత ఇట్లా కడాయి పెట్టుకొని చక్కగా ఈ రొయ్యలన్నీ ఇట్లా వేసుకుని సన్న మంట పెట్టండి, పెద్ద మంట పెట్టారంటే మాడిపోతూ ఉండిద్ది, అంత ఇదిగా బాగా ఏగదే. అందుకే సన్న మంట పెట్టుకొని ఒక 5 నిమిషాలు అటు ఇటు తిప్పితే ఇట్టా పట్టుకుంటే రాలిపోయేలాగా అంతలాగా పౌడర్లాగా అవ్వాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మీరు ఈ రొయ్యలన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో చక్కగా ఒక 20 ఎండుమిర్చులు, తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 రబ్బల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇట దోరగా ఇట బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటూ ఉండండి. మరి పచ్చివాసన ఉంటే బాగోదే, కూసంత దోరగా వేగాలి ఇవి కూడా. ఇట వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్ట పట్టుకుంటే రాలిపోతున్నాయి కరివేపాకు మొత్తం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం రొయ్య పొట్టు కాకుండా మిగతాది ఎన్ని అయితే వేయించుకున్నామో అవన్నీ ఇలాగే మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అట్లాగే కూసంత ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు. పసుపు అయితేనేమో చాలా కలర్ఫుల్గా ఉండిద్ది. అలాగే సాల్ట్ అయితే మీకు సరిపడినంత వరకు వేసుకోండి. ఇట్ట వేసుకుని చక్కగా బర్రమని తిప్పారనుకో ఇట్ట మెత్తగా పౌడర్ లాగా తయారైద్ది. ఈ విధంగా ఉన్నప్పుడు సరిపోద్ది మనకి. ఇప్పుడు కూసంత టేస్ట్ కోసం ఇట్టగా ఒక ఎల్లుల్లిపాయ రబ్బు మొత్తం వేసుకోండి. ఇట్ట చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఇలా వేసేసుకోండి. అవును, ఇన్నాడే వేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఇలా పౌడర్ అంతా అయింది మళ్ళీ ఎల్లుల్లిపాయ వేసావు అని మీకు డౌట్ వచ్చింది కదా. ఇందాక కూడా వేసేస్తే మీకు ఒక ముద్దలాగా ఉండి ఎక్కువగా తిరగదు మనకి ఎండుమిరగాయలు అవన్నీ. ఇట్టాగ ముందు పౌడర్ అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేస్తేనే మనకి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. తర్వాత ఇటాగ రొయ్య పొట్టు మొత్తం వేసుకొని ఇక వాటిని కూడా మెత్తగా మిక్సీ ఆడించండి. ఇక ఇంతే, మనం ఏమి ఇంకా యాడ్ చేయక్కర్లేదు, కమ్మగా టేస్టీగా తినచ్చు. అబ్బా, మూత తీయగల గుప్పు గుప్పు అనుకుంటుంది స్మెల్. మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఇక్కడ కడుపు ఆర తినేయాలనిపిస్తుంది. మరి ఆలస్యం అవ్వకుండా మీరు కూడా కంపల్సరీగా ట్రై చేస్తారుగా. ఇటగా ఒక ఎంటీ బాక్స్లో చక్కగా ఈ పొడి అంతా వేసుకొని ఇట నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచచ్చు. ఎటువంటి తడి లేకుండా ఉంటేనే మనకి నెల రోజుల వరకు పక్కాగా ఉండిద్ది. చూసే కన్నులారాటం, వండే చేతికి ఆనందం. ఏంది పాట మొత్తం వినేద్దాం అనుకున్నారా ఏంది? ఈ పీచ్ వాయిస్తో ఆ సాంగ్ సెట్ అవ్వదులే కానీ అందుకే పాడట్లేదే, ఎల్లొత్తానే.